గురుగారు, పుట్టిన వ్యక్తి మరణించడం, మరణించిన వ్యక్తి మళ్ళీ పుట్టడం, ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రపంచం మొత్తం కూడా ఈ జనాభా అనేది ఒకే ప్రమాణంలో ఉండాలి కదా, ఎందుకు పెరుగుతుంది?
దేశ జనాభా అని మాత్రమే కాకుండా ప్రపంచ జనాభా కూడా అని చెప్పుకుంటే కంటి ముందు ఏడు వందల యాభై కోట్ల జనాభాగా మారిపోయిన ప్రపంచ జనాభా చూచినప్పుడు సనాతన ధర్మం మరణించిన వ్యక్తి పుట్టక మానడు, అలాగే పుట్టిన వ్యక్తికి గిట్టడం కూడా తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి అని భగవద్గీత చెబుతున్నది కనుక, అలాగే వాసాంసి జీర్ణాని యథా విహాయ ఇలాంటి శ్లోకాలు జ్ఞాపకం చేస్తూ ఎంతమంది చనిపోయారో అంతమందే మళ్ళీ పుడుతున్నప్పుడు ఈ సంఖ్య ఎప్పటికీ అలాగే ఉండాలి కదా అనే సందేహం పలువురిలో కలుగుతుంది. కానీ వేదం చెప్పిన ఆ విషయం ఏమిటి అంటే, ప్రజాపతిరేకామేత ప్రజాసృజేయేతి సతపోతప్యత స సర్పాన్న సృజత సవయాగస్య. ఒక అణువు రెండుగా, రెండు నాలుగుగా, నాలుగు పదహారుగా, పదహారు అలా అధిక సంఖ్యాకంగా విభజన పొందుతూ కొన్ని అణువులు మరణించడం, మరికొన్ని అణువులు పెరగడం, ఈ క్రమంలో సృష్టి అసంఖ్యాకంగా పెరుగుతుంది అనే సత్యాన్ని వేదం ప్రతిపాదన చేస్తుంది. అయితే వేదం చెప్పిన అంశం ఏమిటి అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవకోటి, టైప్స్ ఆఫ్ క్రీచర్స్ అని చెప్పుకోవాలి. అంతేగాని సీలింగ్ ఎనభై నాలుగు లక్షలు అనుకోకూడదు. Eighty four lakhs of types of creatures, అన్ని లక్షల రకాల జీవులు ఈ లోకంలో ఉన్నాయి అని వేద ప్రమాణం. భూమిని మింగేంత స్థాయిలో నత్త అనే జీవి తన పునరుత్పత్తి క్రమాన్ని మనం గమనించినట్లయితే అసంఖ్యాకంగా ఈ లోకంలో ఒక రెండు సంవత్సరాల కాలం పాటు మనం పట్టించుకోకుండా ఉండగలిగితే ప్రపంచమంతా నత్తలైపోతాయి. ఎలా పుడతాయో అలాగే సృష్టిలో అవి అంతర్ధానమవుతాయి, మరణిస్తాయి. వర్ష ఋతువులో సాయంత్రం వేళ దీపం చుట్టూ వచ్చేటటువంటి శలభాలు, దీప పురుగులు అసంఖ్యాకంగా కనిపిస్తాయి. భయం వేసి దీపం ఆర్పివేయగానే ఏ విధంగా ఆ పుట్టిన పురుగులన్నీ మరణిస్తాయో, మటుమాయమవుతాయో, అలాగే అసంఖ్యాకంగా పెరిగిన ఈ ప్రపంచ జనాభా కూడా ఏదో ఒక విధంగా సర్దుబాటు చేసుకుంటూ ఉంటుంది. చిన్న చిన్న ప్రళయాల వలె భూకంపాలు, వాతావరణ ఉత్పాతాలు, కొండ చర్యలు విరిగిపడడం, అలాగే విపరీతమైన వర్షాలు రావడం, వరదలు రావడం, ఇవన్నీ ఉత్పాతాలుగా మనం గమనిస్తూనే ఉన్నాం. సమాన సంఖ్య అనే ప్రతిపాదన వేదం చెయ్యలేదు. ఎన్ని రకాలుగా జీవులుంటాయో అన్న విషయాన్నే బోధించింది. ఇది సత్యం.